రాహుల్ గాంధీ ఏమో ఢిల్లీలో కూర్చొని మేము రాజ్యాంగాన్ని పట్టుకొని నేను అని చెప్పేసి పోజులు కొడితే ఇక్కడున్న రాజ్యాంగాన్ని వీళ్ళు కూని చేస్తారు, వీళ్ళు కాదా? దీని గురించి ఎవరు మాట్లాడాలి? మెయిన్ స్ట్రీమ్ మీడియా మాట్లాడదు, ఇంకెవరో మాట్లాడదు. ఇక మేమే ప్రతి ఊరికి మేమే బయలుదేరతాం, ప్రతి గడప గడపకు తిరుగుతాము, ప్రతి ఒక్క ఓటర్ని, ప్రతి ఒక్క యువకుణ్ణి, ప్రతి ఒక్క మేధావిని తట్టుతాం, లేపుతాం. వీళ్ళు చేసిన హామీలు, వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల గురించి చూడు చూపెట్టాలి. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీల గురించి ప్రతి ఒక్కరికి మేము జాగృతం చేస్తాము. వీళ్ళు ఎందుకు ఇచ్చిళ్ళు? సాదా కానప్పుడు చేయాల్సిన పని ఏంది? నువ్వు ఇయ్యద్దు కదా, ఇయ్యద్దు కదా. ఇవాళ ఒక రాష్ట్రం దివాలా,
అంటే తప్పు ఎక్కడ జరిగింది రాష్ట్ర ప్రభుత్వ మార్పులు?
వీళ్లకు కనీసం చిత్తశుద్ధి లేదన్న. వీళ్ళు చేయాల్సింది మేధావులు, బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ ఆఫీసర్లను కూర్చోబెట్టి మన ఆర్థిక పరిస్థితి ఏంది, మనం ఏం హామీలు ఇచ్చినాము, ఏం కంప్లీట్ చేయాలని చెప్పేసి వీళ్ళు చేస్తుర్రు. మొట్టమొదటి మనకు తెలంగాణ రాష్ట్రానికి రెవెన్యూ దేని పరంగా వస్తుందన్న? రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్లు, అదేవిధంగా సెస్ ట్యాక్స్ల పరంగా వస్తుంది. ఇవాళ రియల్ ఎస్టేట్ మొత్తానికి మొత్తం ఖతం చేసిండు రేవంత్ రెడ్డి. ఎట్లా చేసిండు అంటావు? హైడ్రా తీసుకొచ్చిండు. హైడ్రా తీసుకోవడం వల్ల ఏమైంది? నా భూమి ఏడున్నదో, నా ఇల్లు ఏడున్నదో అని చెప్పేసి మన ఫోబియాల చెడు పోయి నువ్వు చేయాల్సింది పేదోళ్ళ మీద హైడ్రానా?
అంటే హైడ్రా మంచిదా చెడుదా?
పేదోని మీద హైడ్రానా? నీకు నీ తమ్మునికి బఫర్ జోన్, నీ అన్నకు బఫర్ జోన్లో ఇల్లు ఉన్నదని చెప్పేసి నోటీసులు ప్రభుత్వమే నోటీసులు ఇచ్చింది కదా, మరి దాన్ని కూల్చే హక్కు నీకు లేదా? ఆ దమ్ము లేదా? పేదోడు లో గేమ్ ఆడడానికి ప్రధాన రీజన్ చంద్రబాబు నాయుడు.
మరి ఎందుకు ఈ గేమ్ ఆడుతుంది కాంగ్రెస్ పార్టీ? చంద్రబాబు నాయుడుకు హైడ్రాకు సంబంధం ఏంది?
అక్కడ చంద్రబాబు నాయుడుకు రియల్ ఎస్టేట్ రంగము ఆడ అమరావతిలో, విజయవాడలో, వైజాగ్లో రియల్ ఎస్టేట్ భూమి పెరగాలంటే ఇక్కడ ఖతం పెట్టాలి. ఈ రేవంత్ రెడ్డి అనేటోడు డైరెక్షన్ ఢిల్లీ డైరెక్షన్ వల్ల డైరెక్షన్ రాహుల్ గాంధీ డైరెక్షన్ నడుస్తలేడు, చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తూ ఉన్నాడు. నీకు లెక్కలు చెప్తా అన్న, నీకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రభుత్వ సలహాదారులు ఎవరున్నారన్నా, మున్సిపల్ శాఖలో ఎవరున్నారన్నా, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో ఎవరున్నారన్నా, ఎవ్రీథింగ్ ఆంధ్రకు సంబంధించిన అధికారులు ఉన్నారు. వాళ్ళు ఎవరు? అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుకి ప్రధాన సలహాదారులు ఉన్నోళ్ళు వాళ్ళు ఇవాళ ఉన్నారు. దాని అర్థమైందన్న? అర్థమైంది. ఇక్కడున్న మేధావులు లేరా? ఇక్కడున్న ఐఏఎస్ ఆఫీసర్ లేరా? ఇక్కడున్న ఐపీఎస్ ఆఫీసర్ లేరా? నీకు పనికిరారా వాళ్ళు?
అంటే దానికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేయాలి కదా, వాళ్ళది కదా బాధ్యత.
వాళ్ళ చేస్తున్నారు, ఎక్కడికక్కడ చేస్తున్నారు, చేయాల్సిన అవసరం కూడా వస్తుంది. నేను అనేది ఏంటంటే ప్రభుత్వము కంప్లీట్గా అమరావతి నుంచలే రన్ అవుతుందన్న. ఇక్కడ రేవంత్ రెడ్డి అనేటోడు బొమ్మ, రన్ చేసేది మొత్తం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తుండు? ఎన్డీఏ ప్రభుత్వంతో ములాఖతులో ఉన్నాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు మాట వినకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించిన ఓటుకు నోటు కేసు ఏడ బయటికి వస్తుందో, నేను ఏడ జైలుకు పోతాను అనే భయంలో ఈడు రేవంత్ రెడ్డి అనేటోడు చంద్రబాబు నాయుడుకు ఊగిస్తాడు.
అంటే ముఖ్యమంత్రి అంటే రెస్పెక్ట్ లేదా మీకు?
వాడు వీడు
ఆయన ఆయన నేర్పించిన భాష, నువ్వు నేర్పించిన భాషయే నాకు నీరజాక్షభాయ్.
ఏం నేర్పించండి, ఏం నేర్పించండి
ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, దేశంలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి భాష ఏది మాట్లాడితే నేను అదే మాట్లాడతా బాజాప్తగా హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఏం ఏం నేర్పించండి ముఖ్యమంత్రి?
లాగులో తొండలు ఇడిచి పెడతా, చెట్టు కట్టేస్తా, నీకు కొడతా తిడతా. ఇప్పటికి ముఖ్యమంత్రి అయి ఉండే ఈ మాట్లాడతావు నువ్వు, ఏం మాట్లాడతావు నువ్వు? ఒక సంస్కారవంతమైన భాష మాట్లాడాలి. సంస్కారవంతమైన భాష మాట్లాడితే అదే రకంగా రెస్పెక్ట్ నీకు వస్తుంది. నువ్వే ఇట్లాంటి గలీజ్ భాష మాట్లాడే, బజార్ భాష మాట్లాడితే మేము ఎట్లా మాట్లాడతామన్నా? హండ్రెడ్ పర్సెంట్ అదే మాట్లాడతాం, అదే మాట్లాడతాం, తప్పేమున్నది? నా సార్ ఏది మాట్లాడితే నేను అదే మాట్లాడతాను. నేను అట్లా ఇప్పుడు నేను మనం నేర్చుకునేది ఎక్కడి నుంచి?
అంటే తోటోడు తొడగొడుచుకుంటే నువ్వు కాలు మొత్తం మెడ కోసుకుంటావు. మరి
ప్రిన్సిపాల్ ఎట్లుంటే అదే ఉంటుంది.
నువ్వు చదువుకున్నావు కదా, ముఖ్యమంత్రి అంటే చదువుకోలేదో లేకపోతే తెలియదో, నువ్వు చదువుకున్నావు కదా, నువ్వు పిహెచ్డి స్కాలర్ కదా,
తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ నేను చదువు నేను పిహెచ్డి కాల గౌరవంతో బాధ్యతగా మాట్లాడే బాధ్యత నాకున్నది హండ్రెడ్ పర్సెంట్. వాడు వీడు మాట్లాడితే తప్పేమున్నది? ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఇలాంటి భాష మాట్లాడితే ఇక్కడ ఇన్వెస్టర్లు ఎట్లా వస్తారన్నా నీకు?
ఎందుకు మాట్లాడు?
ఇయ్యాల
అంటే వాడు వీడు అంటే ఇన్వెస్టర్లు వస్తారా?
మా నాయకుని కంటే కేటీఆర్ని అంటాడు, కేసీఆర్ని అంటాడు, హరీష్ రావుని అంటాడు. మా నాయకులు అని అంటే మేము ఊకుంటాం అనుకుంటావా? అస్సలు ఊకోము, ఎక్కడ తగ్గము. ఎన్ని కేసులన్నా పెట్టుకొని జైలుకు పంపని హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ నిలదీస్తాం, అడుగుతాం బాజాప్తగా. ఎవరికైనా ఆత్మగౌరవం ఉంటుంది. మేము చంపుకొని బతకాల? మేము ఈడ మేము ఇక్కడ పౌరులమే కదా, మాకు రాజ్యాంగం వర్తిస్తుంది కదా, మేము కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న పుట్టినోళ్ళమే కదా. నువ్వు మాకు ముఖ్యమంత్రి కదా, నువ్వేం మాట్లాడితే నేను అదే మాట్లాడతా, హండ్రెడ్కు టూ హండ్రెడ్ అదే మాట్లాడతా నేను.